నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులు స్వాగతం సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చేసి చాలా రోజులైంది, అంటే రియల్ ఎస్టేట్ వీడియోస్. వినాయక చవితి ఈ నిమజ్జనాలు, వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా నేను వీడియోస్ ఏం చేయలేదండి. అందువల్ల ఇప్పుడు వినాయక చవితి అయిపోయింది కాబట్టి మన కంటిన్యూగా రియల్ ఎస్టేట్ వీడియోస్ వస్తాయండి. మీరు అందరూ చూసి ఆదరించండి. ఫస్ట్ మీరు వీడియో చూడగానే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ భీమవరంలో ఎక్కడైనా అమ్మాలంటే మన ఛానల్ సంప్రదించండి. ఒకసారి మన షార్ట్ వీడియో కింద చేస్తున్నాను, ఇది గమ్మున అయిపోద్ది, ఒకసారి చూసేయండి. ఈ సైట్ అండి ఈస్ట్ ఫేసింగ్ సైట్ అండి, తూర్పు ఫేసింగ్ సైటు భీమవరం మున్సిపాలిటీలో వచ్చిందండి, మనకి సేల్కి వచ్చింది. ఈ సైటు రోడ్డు ఫేసింగు 30 అండి, లోతు 45 అండి నికరం. అంటే 30 ఇంటూ 45 అంటే 3 సెంట్లు నికరం వచ్చిందండి. స్థలం నికరం 3 సెంట్లు వచ్చిందండి. రోడ్డు 30 అడుగులు రోడ్డు వచ్చిందండి. ఆ 30 అడుగుల రోడ్లో 15 అడుగులు మనం పెట్టుకోవాలండి. అంటే 30 ఇంటూ లోతు 45 అన్నాను కదా, ఇంకో 15 అడుగులు కలిపితే 60 అండి. 30 ఇంటూ 60 అంటే అది రోడ్డుతో కలిపి 4 సెంట్లు వస్తుందండి. నికరం 3 సెంట్లు, రోడ్డుతో కలిపి 4 సెంట్లు. ఇప్పుడు 4 సెంట్లకి డబ్బులు ఇవ్వాలండి. సెంటు 15 లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. కావాలంటే మనం మాట్లాడుకోవచ్చండి. సెంటు 15 లక్షలు చెప్తున్నారండి. ఈ సైటు భీమవరం మున్సిపాలిటీలో ఉందండి. మీకు ఎవరికైనా స్పాట్లో హౌస్ కట్టుకోవచ్చండి. చుట్టూ బిల్డింగ్స్ ఉన్నాయి చూడండి. అలాగే బోర్ వాటర్ ఉందండి, భీమవరం మున్సిపాలిటీ వాటర్ ఉందండి. మనకి బస్ స్టాండ్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉందండి. భీమవరం కొత్త బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరమే అండి, ఎక్కువ దూరం కాదు, 1 కిలోమీటర్ దూరంలో ఉంది. అలాగే మనకి పర్మిషన్స్ కూడా వెంటనే వస్తాయండి. అంటే చుట్టూ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, భీమవరం మున్సిపాలిటీ పర్మిషన్ కూడా ప్లానింగ్ అన్నీ వస్తాయి. మీకు చిన్న వీడియో తీసాను, ఆ వీడియోలో చూపిస్తాను, ఒకసారి సైట్ చూడండి. ఇది కూడా మన సైట్ ముందండి రోడ్డు, 30 అడుగుల రోడ్డు, ఆ స్తంభం ఈ స్తంభంకి. అక్కడ పెద్దదండి 33 అడుగుల రోడ్డు అండి, పెద్ద రోడ్డు ఉంది, లారీ వచ్చేస్తుంది. ఇక్కడ రోడ్డు మించి ఇగో నా బండి కనిపిస్తుంది కదండి, అది ఫస్ట్ బిట్ అండి, మనది రెండో బిట్ అండి. రోడ్డు మించి రెండో బిట్టేనండి ఇది. ఇది కనిపిస్తుంది ఇసుకేసి ఉంది కదా, ఇదే బిట్ అనమాట. తూర్పు ఫేసింగ్ బిట్ అండి ఇది. సెంటు 15 లక్షలు చెప్తున్నారు, 4 సెంట్లకి 60 లక్షలు అయింది. కావాలంటే మనం ఓనర్ గారితో రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. స్పాట్లో హౌస్ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. చుట్టూ క్లాస్ ఏరియా అనమాట అండి, క్లాస్ ఏరియా మంచి ఏరియాలో ఉంది. అలాగే మన ఛానల్ కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి రియల్ ఎస్టేట్ వీడియోస్ కంటిన్యూగా పెడతాను. భీమవరంలో మంచి మంచి బిల్డింగ్స్, స్థలాలు ఏ ఉన్నా మన ఛానల్లో పెడతాను, చూడండి, ఆదరించండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.